హల్లెలూయా. దేవుని నామ మహిమ కలుగును గాక. మన ప్రభువు మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామని. ఉదయకాలము మనము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకబెట్టుకొని కాపాడును యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. నీ పాదం తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయము మనము వాగ్దానాన్ని విందామండి. మన మధ్య పాస్టర్ సాల్మన్ రాజు గారు ఉన్నారు. సంఘ కాపరి వచ్చి వాగ్దానాన్ని మనకి తెలియజేస్తారు.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాలము దేవుని ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి Heavenly Light Ministries తరపున మేము మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవటము, వాక్యము ధ్యానించడం ఎంతో ఆశీర్వాదకరంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇందాక పాస్టర్ గారు పాడిన పాటలో మరొక వచనము ఏమన్నది? చూడుము, నా చేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను. ఆమేన్. ఈరోజు మనం మాట్లాడుతూ ధ్యానిస్తూ ఇదే మాటను దేవుడు మనకు వాగ్దానంగా దయచేశాడు. హల్లెలూయా. ఏంటంట? యెషయా నలభై తొమ్మిది పదహారు, చూడుము. హల్లెలూయా. ఏం చూడాలి?
దేవుని ప్రేమను చూడాలి. ఏమి చూడాలి? దేవుని కనికరాన్ని చూడాలి. ఏమి చూడాలి? దేవుని వాత్సల్యతను చూడాలి. ఏమి చూడాలి? దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశమును చూడాలి. ఏం చూడాలి? దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఆయన అపారమైన ప్రేమను చూడాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన అంటున్నాడు, చూడుము నా అరచేతులలోనే, ఎక్కడ? నా అరచేతులలోనే నిన్ను చెక్కుకొని ఉన్నాను. అబ్బా, అసలు మనకి అరచేతుల్లో ఒక చిన్న గాయమైన, చిన్న ఏమంటారు, ఒక గీత గీసుకున్న కత్తితో కానీ చాకుతో కానీ లేకపోతే చిన్న బ్లేడ్తో కానీ మన అరచేతుల్లో గీసుకుంది అనుకోండి, ఎంత తల్లడిల్లిపోతాం, ఎంత మనము ఓర్చుకోలేనంత బాధ కలిగి ఉంటాం. కానీ ప్రభు ఏమంటే, నరచేతులలోనే నేను నిన్ను చెక్కి ఉన్నాను. ఆమేన్. అంటే దేవుడు మనల్ని రూపొందించి ఉన్నాడు, మనందరినీ మలుచుచూ ఉన్నాడు తన అరచేతుల్లో. హల్లెలూయా. దేవుని ప్రేమ అత్యున్నతమైనది, దేవుని ప్రేమ శాశ్వతమైనది, దేవుని ప్రేమ దేనికి సాటి రాని ప్రేమ అది. ఆ ప్రేమతో ఉదయకాలము దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడు నా ప్రియ కుమారుడా, చూడు నా ప్రియ కుమార్తె, నిన్ను నేను నా చేతుల్లో చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. మనము ఈ అరచేతులు దేనికి వాడతాం చెప్పండి? ఏదన్నా మొయ్యటానికి వాడతాం, ఏదన్నా తీసుకువెళ్ళటానికి వాడతాం, ఏదన్నా పని చేయటానికి వాడతాము. హల్లెలూయా. మనము పాదాలు దేనికి వాడతాము? నడవటానికి, పరిగెత్తటానికి కదా. కానీ పాదాలతో మనం పని చేస్తామా? చేయలేం. పని చేయటానికి వెళ్తాము, కానీ పని చేయాల్సినవి హస్తాలు మాత్రమే. హల్లెలూయా. చేతులు మాత్రమే. ఆ చేతుల్లో చాలా ప్రాముఖ్యమైన ఏంటి తెలుసా? అరచేతులు. మన పామ్ చెప్పండి, ఇంగ్లీష్ ఏమన్నాడు? పామ్ అన్నాడు. అంటే ఆ అరచేతుల్లో దేవుడు నిన్ను నన్ను ఏం చేశాడంట? చెక్కుకొని ఉన్నాను అంటున్నాడు. అంటే ఆయన మనల్ని చెక్కుతూ ఉన్నాడు. ఆయన అరచేతుల్లో నిన్ను నన్ను చెక్కాడు. హల్లెలూయా. ఒక మనం చిన్న బొమ్మను, ఒక చెక్క బొమ్మను తయారు చేయాలనుకోండి, లేకపోతే ఒక రాయిని ఒక బొమ్మను తయారు చేయాలనుకోండి, లేకపోతే మనము ఒక మట్టిని బొమ్మను చేయాలనుకోండి, ఏం చేయాలి? దాన్ని మనము చెక్కాలి, దాన్ని మనము షేప్ చేయాలి. దాన్ని షేప్ చేస్తేనే అది చూడటానికి, అది అంటే కనపడటానికి ఎంతో ఆకర్షణంగా ఉంటుంది. చెక్కలేదనుకోండి ఎలా ఉంటుంది? ఒక మొద్దులాగానో, లేకపోతే ఒక పనికిరాని ఒక ఇనుములాగానో, లేకపోతే పనికి మాలిన రాయిలాగానో మార్చబడుతుంది. అంటే అది ఒక ఇనుము తీసుకొని దాన్ని చెక్కినప్పుడు, దాన్ని సుందరంగా తీర్చిదిద్దినప్పుడు అది ఇనుముగా ఉండి, అంటే ఒక పనికిరాని ఒక ఇనుముగా ఉన్నది, అది మార్చబడిన తర్వాత దాని రూపము దిద్దిన తర్వాత ఎంత సుందరంగా, ఎంత ఆకర్షణంగా మార్చబడుతుందో చూడండి. అంటే ఆ చెక్కేవాడు ఎంతో శ్రద్ధతో, ఎంతో ఆశతో, ఎంతో ప్రేమతో దాన్ని ఏం చేస్తుంటాడు? చెక్కుతూ ఉంటాడు. మనం అనుకోవచ్చు, బొమ్మలు చేసే వారి దగ్గర వెళ్ళి చూస్తే వారి ప్రతిభ, చెప్పండి, వారిలో ఉన్న ప్రతిభ మనకు కనపడుతుంది. వారికి దాని పట్ల కలిగి ఉన్న ప్రేమ కనపడుతుంది. హల్లెలూయా. అంటే బొమ్మలు తయారు చేసేవాడు ఎంతో ఇష్టంతో, ఎంతో ప్రేమతో వాటిని తయారు చేస్తాడు. మరి ఒక బొమ్మనే అంత ఇష్టంగా, ప్రేమగా, తండ్రి ఎంతో ఆసక్తిగా వారు తయారు చేస్తున్నప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుడు నిన్ను నన్ను ఎలాగా మరి రూపుదిద్దుతాడు, ఎంత సుందరంగా, ఎంత ఆకర్షణీయంగా మనని దేవుడు తయారు చేస్తాడు. హల్లెలూయా. ఆయన రూపములో, ఆయన పోలికలో మనందరినీ దేవుడు చెక్కి ఉన్నాడు, తయారు చేసి ఉన్నాడు, మనం మలచి ఉన్నాడు. ఆమేన్. ఇక్కడ చూడు అనే మాటలు మనము ధ్యానిస్తూ ఉన్నాం. మనం దేవుడు అరచేతుల్లో చెక్కుకోమన్నప్పుడు దేవుడు ఏమంటే, నేను నిన్ను అరచేతుల్లో చెక్కుకున్నాను కదా, ఇప్పుడు అరచేతుల్లో చెక్కుకున్న దేవుడు ఏమంటున్నాడంటే ద్వితీయోపదేశ కాండం పదో అధ్యాయం పద్నాలుగు వచనము, చూడుము ఆకాశము, మహాకాశము, భూమియు అందునున్నంతయు నీ దేవుడైన యెహోవాయే. అరచేతుల్లో చెక్కుకున్న దేవుడు నువ్వు విలువట్లేదే, అరచేతులు చెక్కుకున్న దేవుడికి నువ్వు ప్రాముఖ్యత ఇయ్యట్లేదే, అరచేతుల్లో చెక్కుకున్న దేవుడికి నువ్వు ఏమంటారు అవకా అంటే దేవుని పట్ల నువ్వు నమ్మకంగా లేవు. చూడండి, ఆ దేవుడు అంటున్నాడు, ఆకాశము భూమి ఇవి అన్ని ఎవరి? నావే. మనం అనుకోవచ్చు, నేను అంటారు, నేను అనుకోవచ్చు కొన్ని కొన్నిసార్లు ఏమనుకుంటానంటే, అబ్బా దేవుడు ఎప్పుడు చూడు నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నేను పట్ల నేను ఎంతో ఏమంటారు కృప చూపిస్తున్నాను, దయ చూపిస్తున్నాను అంటాడు. మరి దేవుడు ఇంత ప్రేమ చూపిస్తుంటే మరి నేనెందుకు ఆ ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నాను, ఆ ప్రేమను ఎందుకు నేను గ్రహించలేకపోతున్నాను అన్న ఆలోచన నాకు రావట్లేదు. ఆమేన్. ఆయన ఆకాశమును భూమిని దాని సమస్తమును అంతయు ఆయనదే అంటున్నాడు. కానీ అవన్నీ ఆయనకి ఇష్టం లేదు. హల్లెలూయా. ఆకాశం ఇష్టం ఉండదు. భూమిని చూసినా దాంట్లో ఉన్నవన్నీ చూసినా అంత ప్రేమ రాదు. కానీ అరచేతుల్లో ఆయన చెక్కుకున్నాడు చూడు, నిన్ను చూసినప్పుడు ఆయనకు ప్రేమ అధికమవుతూ ఉంటుంది. ఆమేన్. ఆయన సృష్టిని చూసినప్పుడు అంత ప్రేమ కలగదు ఆయనకి. ఇప్పుడు ఆకాశాన్ని చూశాడు, నక్షత్రాలను చూశాడు, సూర్యుడు చూశాడు, చంద్రుడు చూశాడు. వాటిని చూస్తే ఆయనకు ప్రేమ వస్తుందా? రావట్లేదు. ఎందుకు? వాటిని నోటి చేత మాట చేత సృష్టించాడు. కానీ నిన్ను నన్ను అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరొక మాట చదువుతాను చూడండి, యోబు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఐదవ వచనం. ఆకాశం వైపు నిదానించి చూడుము, నీకన్నా ఉన్నతమైన ఆకాశముల వైపు విశాలము వైపు చూడుము. హల్లెలూయా. నువ్వు ఆకాశము ఎంత విశాలంగా ఉంది, నీకన్నా విశాలమైనది. హల్లెలూయా. నాకన్నా విశాలమైనది, నీకన్నా ఉన్నతమైనది, నాకన్నా ఉన్నతమైనది. దేవుడు దాని వైపు చూడట్లేదు. దేని వైపు చూస్తున్నాడు మరి ఆయన? నీ వైపే చూస్తున్నాడు, నా వైపే చూస్తున్నాడు. హల్లెలూయా. మరొక మాట నేను చదువుతాను చూడండి. ఆ దేవుడు ఆకాశమంత మనో మహోన్నతుడు కాడా, నక్షత్రములు ఔన్నత్యము చూడుము, అవి ఎంత పైగానున్నవి. హల్లెలూయా. ఆయన నక్షత్రముల కన్నా, ఆ ఆకాశము కన్నా, వాటన్నిటికన్నా ఆయన మహోన్నతుడు, ఔన్నత్యము కలిగిన వాడు ఆయన. హల్లెలూయా. అలాంటి దేవుడు వాటిని చూడకుండా వేటిని చూస్తున్నాడు? దేన్ని చూస్తున్నాడు? అరచేతిలో చెక్కుకున్న నిన్ను నన్ను చూస్తున్నాడు. ప్రియమైన దేవుని సహోదరుడా, ప్రియమైన దేవుని సహోదరి, నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు నువ్వు కనపడుతున్నావేమో, కానీ నిన్ను చెక్కిన దేవుడు కనపడాలి. నిన్ను తయారు చేసిన, నిన్ను మలచాడు చూడండి, ఒక సుందరమైన వ్యక్తిగా, నేను ఒక ఆకర్షమైన వ్యక్తిగా, ఒక గొప్ప ఏమంటారు ప్రేమ రూపం కలిగిన వ్యక్తిగా దేవుడు సిద్ధపరిచాడు కదా, ఆ దేవుడు కనపడాలి. ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట నేను చదివి నేను మా వాక్య భాగాన్ని నేను ముగిస్తాను. ఒక వ్యక్తితో అంటున్నాడు ప్రభు, ఏమంటున్నాడంటే యెషయా అరవై రెండులో, అరవై ఒకటి తెలుసు మనందరికీ, కానీ రెండు చూడలేదు ఇప్పుడు మనం. ఇక్కడ ఏమన్నాడు చూడండి, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీట చీకటి జనమును కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఆమేన్. చూడు, భూలోకమంతా చీకటితో ఉంది, భూలోకమంతా కటికటి చీకటి కమ్ముకుంది, కానీ దేవుడు నీ మీద ఆయన ఉదయించుచున్నాడు, ఆయన వెలుగు నీ మీద ప్రకాశించుచున్నది అంటున్నాడు. ఆమేన్. ఏం చూస్తున్నాము? పక్కన వాడేమో ఈ లోకంలో ఇంకా అంధకారంలో ఉన్నాడు, వాడు చూడు, నిన్ను చూసుకో. పక్కన వాడు చీకటిలో ఉన్నాడు, వాడిని చూసి నిన్ను చూసుకో, నువ్వు తేజ మహిమలో ఉన్నావు. ఆమేన్. ఆయన చూసి నిన్ను నువ్వు గమనించుకో, నీ మీద వెలుగు ఉదయించింది, వాడి మీద ఇంకా వెలుగు ఉదయించలేదు. హల్లెలూయా. చూడు, ఏం చూడాలి? ఈ లోకాన్ని చూడు, ఆకాశాన్ని చూడు, భూమిని చూడు, సృష్టిని చూడు, ఈ సృష్టిలో ఉన్న సమస్తము చూడు. దేవుడు వాటిని ప్రేమించట్లేదు, దేవుడు వాటిని ఇష్టపడతలేదు, దేవుడు వాటిని కోరుకోవట్లేదు. కానీ ఆయన కోరుకుంటుంది ఎవరో తెలుసా? అర చేతుల్లో చెక్కుకున్నాడే నిన్ను నన్ను. ఆమేన్, హల్లెలూయా. చూడుము, ఆయన చేతులలోనే నిన్ను చెక్కుకొని ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనదో, ఆయన ప్రేమ ఎంత అపార గొప్పదో, ఎంత అపారమైనదో, ఎంత శ్రేష్టమైనదో, ఎంత శాశ్వతమైనదో. ఆ శ్రేష్టమైన ప్రేమ, ఆ ఉన్నతమైన ప్రేమ, ఆ శాశ్వత ప్రేమను గ్రహించలేకపోతే ఇంకా నీవు నేను ఎందుకు ఉపయోగపడని వారు ఈ లోకంలో? ఎందుకు దేనికి ఉపయోగపడని వారు మనం ఈ లోకంలో? కాబట్టి ఆయన అంటున్నాడు, చూడు నేను ఎలాగ ప్రేమించాను, చూడు నేను ఎలాగ నేను ఇష్టపడుతున్నాను, చూడు నేను ఎలాగ నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. దేవుణ్ణి మనం కోరుకోవట్లేదు, దేవుడే మనల్ని కోరుకుంటున్నాడు. ఆమేన్. దేవుణ్ణి మనం ప్రేమించట్లేదు, కానీ దేవుడే మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనం ఇష్టపడతలేదండి, కానీ దేవుడే మనల్ని ఇష్టపడుతూ ఉన్నాడు. ఆమేన్. కొత్త నిబంధనలో ఒక వ్యక్తి ఉంటాడు, మనందరూ తెలిసిన సుపరిచితుడు, అపోస్తులైన తోమా. ఆయన ఏమంటున్నాడు? ఆయన వేలులలో, ఆయన చేతి వేలులో నేను వేలు పెట్టి చూస్తే కానీ నమ్మను. ఇప్పుడు దేవుడు నిన్ను అరచేతిలో చెక్కుకున్నాడని నువ్వు చూస్తే కానీ నమ్మలేవా? ఆయన కూడా అదే అంటున్నాడు. ఆయన గాయాల్లో వేలు పెడితే, ఆయన గాయాల్లో నేను వేలు పెట్టి చూస్తే కానీ నమ్మలేను అంటున్నాడు. నీవు నేను కూడా ఆయనలాగే. ఆ దేవుడేమో చెప్పాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయంలో, ఆయన అరచేతుల మీద నన్ను చిక్కుకొని ఉన్నాడని నాకు చూపిస్తే నేను నమ్ముతానంటావా తోమలాగా? అప్పుడు ఏమంటాడు తెలుసా దేవుడు? తోమాతో అన్నట్టు నీతో కూడా అంటాడు, తోమాను చూచి ఇటు చాచి నా చేతులు చూడు. ఏం చూడమంటాడు ఇప్పుడు? నా చేతులు చూడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ఒక రోజు నీతో అంటాడు, నువ్వు నమ్మట్లేదు కదా, నేను నీ అరచేతుల్లో చెక్కుకున్నాను అని నువ్వు నమ్మట్లేదు కదా, ఇదిగో చూడు నేను చెక్కుకున్నాను, నా చేతుల్లో నిన్ను చెక్కున్నాను చూడు అంటాడు ఒక రోజు. ఈరోజు నువ్వు నమ్మలేదనుకో, దేవుడు తోమాకు ప్రత్యక్షమై తోమాతో మాట్లాడినట్టు దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. కాబట్టి ఏమనంటే, నీ చేయి నా పక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసివైయుండు. నీవు అరచేతులు చెక్కున్న ఆయన చేతులలో చేయి పెట్టి చూసి ఇప్పుడన్నా గ్రహించు, అవిశ్వాసి కాకు, విశ్వాసి ఉండు. ఆయన నిన్ను అంటున్నాడు, నన్ను అంటున్నాడు, ప్రియమైన నా కుమారుడా, ప్రియమైన కుమార్తె, ఈ లోకంలో నాకు ఏది ఏది ఇష్టం లేదు, నా రూపంలో చెక్కుకున్న నువ్వంటేనే ఇష్టం, నా రూపంలో నిర్మించుకున్న నువ్వంటేనే ఇష్టం. ఈ లోకంలో చూడు ఎన్నో ఉన్నాయి, అవన్నీ నాకు ఇష్టం లేదు, నువ్వంటేనే ఇష్టం, నువ్వంటేనే నాకు ప్రేమ. కాబట్టి నా దగ్గరికి రా, నా ప్రేమను అనుభవించు, నా ప్రేమను స్వీకరించు, నా ప్రేమను అనుభవించు, నా ప్రేమని గ్రహించి దాంట్లో వేరుపారు అని మాట్లాడుతున్నాడు. ఉదయకాలం లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ఈ వాక్యం వింటున్న వారందరూ ఎక్కడ ఉన్నా కానీ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలంలో మాట్లాడిన వాక్యమును బట్టి, జీవమును బట్టి, సత్యమును బట్టి, నీ అపారమైన అత్యున్నతమైన శాశ్వతమైన ఉన్నతమైన ప్రేమను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. నా అరచేతులలోనే చెక్కుకొని ఉన్నానంటున్నావు. చూడు, ఒకసారి చూడు అంటున్నావు. ఒకసారి నా వైపు తిరిగి నా చేతులు గమనించు అంటున్నావు. ఇంకా ప్రభువా, నువ్వు పొందిన గాయాలను చూడలేని స్థితిలో ఉన్నాను, నువ్వు పొందిన దెబ్బలను చూడలేని స్థితిలో ఉన్నాను. తోమా వలె అనుమానంతో, తోమా వలె ప్రభా అపనమ్మకంతో ఉన్నాను. దయతో నన్ను క్షమించు ప్రభా. ప్రభా, నీ వాక్యం విన్న నేను నీ వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్యాన్ని గ్రహించిన వాడనై జీవించే కృపను దయచేయండి. నీ కొరకు ప్రభా నమ్మకంగా, యథార్థంగా ప్రభా నీ కొరకు జీవించే కృపను నాకు దయచేయండి. నా నన్ను నన్ను ప్రభాను చెక్కుకొని ఉన్నానన్నా, నీ అరచేతుల్లో చెక్కుకొని ఉన్నానన్నా, నీ రూపంలో నీ స్వారూప్యంలో ప్రభా నన్ను నిర్మించినందుకు నీకు మహిమ చెల్లిస్తూ నీ స్వభావం కలిగి ప్రభా నీ స్వభావంతో ఈ లోకంలో జీవించే కృపను దయచేయండి.
నీ ప్రేమను నేను పంచేవాడిగా, ప్రభా నీ ప్రేమను ఇతరులకు చూపించేవాడిగా, నీ ప్రేమను కనపరిచేవాడిగా నన్ను నిలబెట్టండి. ఈ వాక్యం విన్న వారి జీవితంలో ఒక గొప్ప పెనుమార్పు రావడానికి సహాయం చేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామమున అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వారు వాక్యం వింటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. దయచేసి చూసిన వారు కామెంట్ చేయాల్సిందిగా కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.